ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో టోటల్గా తెలుగుదేశం పార్టీలో ఒక అయోమయం కనిపిస్తోంది. అయితే ఆ అయోమయం టీడీపీలోనా లేదంటే ఓన్లీ నారా లోకేష్ గారిలో మాత్రమే కనిపిస్తుందా? సీఎం అభ్యర్థి ఎవరు అనే విషయంలో ఇప్పటికే జనసేన నుంచి హరిరామ జోగయ్య ఆయన ఇస్తున్న, అంటే కాపు సేన అధ్యక్షుడిగా ఆయన పంపుతున్న సంకేతం కానివ్వండి, అది టీడీపీకి కానివ్వండి లేదంటే పవన్ కళ్యాణ్ గారికి కానివ్వండి, ఖచ్చితంగా వాళ్ళైతే పొత్తు పెట్టేసుకున్నారు కాబట్టి తమ నాయకుడిని ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారు. అది సంవత్సరమా లేదంటే రెండేళ్ల మూడేళ్ళ అనేది తర్వాత విషయం. ఒక పక్క నారా లోకేష్ గారు కూడా పవన్ కళ్యాణ్ హైలైట్ అయితే తనకు థ్రెట్ అని ఫీల్ అవుతున్నారా? అందుకే కొన్ని కొన్ని ఇంటర్వ్యూల్లో కానీ లేదంటే ఆయన ఇస్తున్న సంకేతాలు, చంద్రబాబు గారే ముఖ్యమంత్రి అభ్యర్థనో లేదంటే తాను డిప్యూటీ సీఎం అనో రకరకాలుగా చేస్తున్న వ్యాఖ్యలు ఆయనలో ఒక థ్రెట్ క్రియేట్ చేస్తున్నాయా? వడివడిగా ఒక రకంగా లోకేష్ పవన్ కళ్యాణ్ని పక్కన పెట్టే ప్రయత్నం ఆల్రెడీ, లేదంటే ఇంపార్టెన్స్ విషయంలో పక్కన పెట్టే ప్రయత్నం మొదలు పెట్టేశారా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా రెండు మొన్న సభ పెట్టినప్పటి నుంచి, అంతకుముందు కూడా సభ ముందు అనుకుంటా కదా, ఆయన ఒక ఒకరికి ఇచ్చిన ఇంటర్వ్యూలో మా చంద్రబాబు గారి సీఎం అభ్యర్థి అని చెప్పడం, ఆయనలో ఏమన్నా ఒక ఇన్సెక్యూర్ ఫీలింగ్ మొదలైందా? పవన్ వస్తే తన రాజకీయ భవితవ్యం తెలుగుదేశం పార్టీలో ప్రశ్నార్థకం అవుతుంది అని ఏమన్నా అనుకుంటున్నారా? అలా ఉందా?
ఇదంతా పక్కా ప్లాన్తోనే జరుగుతుంది. లోకేష్ వేగ్గా మాట్లాడుతున్నాడు, థ్రెట్తో మాట్లాడుతున్నాడు అనుకోవడం అమాయకత్వం.
అంటే వేగ్గానైతే అనుకోవట్లేదు కానీ ఏమన్నా పెద్ద వ్యూహంతో మాట్లాడుతున్నారు.
అదే అనేది ఆ వ్యూహం తెలిసిన వ్యూహమే, పవన్ కళ్యాణ్కి కూడా తెలిసిన వ్యూహమే, అది తెలియని విషయం ఏం కాదు, అది తెలిసి తెలియని విషయం కాదు.
ఆహా, పవన్కే తెలుసా?
ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో పవన్ కళ్యాణ్కి చంద్రబాబుకి చెడింది లోకేష్ విషయంలోనే. లోకే చంద్ర పవన్ కళ్యాణ్ ఏమనుకున్నాడు, ఇద్దరం కలిసి ఉంటాము, నెక్స్ట్ ఎలక్షన్స్కి నన్ను సీఎంగా పెడతారు, లేకపోతే నన్ను ప ప్రభుత్వంలోకి తీసుకుంటారు అని ఎక్స్పెక్ట్ చేశాడు. కానీ అసలు ఈయన పక్కన పెట్టి కొడుక్కి మంత్రి పదవి ఇవ్వగానే అర్థమైపోయింది ఏంటంటే వారసత్వం రాజకీయ వారసత్వం అని.
అవును.
అప్పుడు ఈయనలో ఆగ్రహం కట్టలు తెంచుకుంది, అట్ నేను కదా అసలైనటువంటి రాజకీయ వారసుని, మధ్యలో లోకేష్కి ఇవ్వడం ఏంటి అన్నటువంటి. దానికి ఫస్ట్ ఆవేశంతో ఊగిపోయాడు, కొంత బయటకు వచ్చాడు. అదే టైంకి తెలుగుదేశం కూడా అటు మోడీకి వ్యతిరేకం కావడం ఆ టైంలో. బట్ తెలుగుదేశం తన సత్తా తన శక్తి ఏంటో చూపించింది. వరుస పెట్టి తను ఒక నెల ఏడాది పాటు ఆడుకుంది ఫుట్బాల్. ఈయన ఎంత ప్రయత్నించినా తెలుగుదేశాన్ని ఎంత విమర్శించినా వల్ల కాలేదు. ఆయనకి చేతిలో బలం అంటే తెలుగుదేశంకి సపోర్టుగా ఉన్నప్పుడు వచ్చినటువంటి మీడియా సపోర్టు తెలుగుదేశం విడిపోయాక ఎలా తొక్కి పడేస్తారో చూశారు.
అవును.
చూసిన తర్వాత పోనీ వేరే ఆల్టర్నేటివ్ సోర్స్ అని అంతా ఎత్తుక్కున్నాడు ఆయన. అప్పటికి ఈ ప్రయత్నాలే ఇవన్నీ చేశాడు, ఏం వర్కౌట్ కాదని తెలిసాక చివరికి ఇరవై ఐదు సీట్లకి ఒప్పుకున్నాడు అప్పుడే.
నేను ఈ మధ్యనే విన్నటువంటి సమాచారం ఏంటంటే ఇరవై నాలుగు సీట్లకి ఇరవై నాలుగు అసెంబ్లీ ఒక పార్లమెంట్ స్థానాలకి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు తెలుగుదేశం జగన్ సేన ఒప్పుకుంది, తెలుగుదేశం కూడా ఓకే చేసింది.
ఉమ్. ఏంటి అప్పుడు డీల్ ఇది?
అప్పటి డీల్
రెండు వేల పంతొమ్మిదికి డీల్. ఉమ్, ఉమ్.
దానికి కిమిడి కళా వెంకటరావు ఇప్పుడు అధ్యక్షుడు.
అవునవును, టీడీపీకి.
అది అనౌన్స్ చేయడానికి బయలుదేరుతూ ఉండగా చిట్ట చివరి నిమిషంలో చంద్రబాబు నాయుడికి ఎవరో గైడ్ చేశారట, వద్దిది, దానివలన ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు ఉంటుంది కదా, అదంతా jagan కి పోతుంది, నువ్వు గనక ఇట్లా చేస్తే మనం ఇప్పుడు ఇరవై నాలుగు ఇస్తే గనక ఇందులో మన ఓట్లే వీళ్ళకి కూడా పంచడం అవుతుంది, అంతకు మించి ఏముండదు కదా, ఆలోచించుకోమని చెప్పేసి చెప్పారట.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, ఉమ్, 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 ఉమ్. అవును. ఆహా, అప్పుడే చెప్పారు.
వాళ్ళ వ్యూహకర్తలు ఎవరో చెప్పారు.
ఉమ్. అదే అదే. ఉమ్.
దాంతో అప్పుడు చంద్రబాబు అప్పటికి ఏంటి చంద్రబాబు పవన్ కళ్యాణ్ కాంప్రమైజ్ అయిపోయాడు వాళ్ళతో.
ఉహు.
అయిపోయి అందులో భాగంగానే ఈ పొత్తుని ఆయన పెట్టించాడు, సిపిఐ సిపిఎం బిఎస్పి.
ఉహు. ఉమ్. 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 అప్పుడు అప్పుడు ఉమ్.
ఎందుకు అంటే
ఉమ్.
ఆ రోజున ఇవాళకైనా సరే మాయావతి ఏదైనా కార్యక్రమానికి రావాలంటే స్పెషల్ ఫ్లైట్ పెట్టాలా, డబ్బులు కోట్లలో ఖర్చు పెట్టాలా, ఆవిడకి అయ్యే ఖర్చు మొత్తం కూడా చూసుకోవాలి, పార్టీకి ఎంత ఫండింగ్ ఇవ్వాలి.
ఉహు. ఉమ్. ఉమ్. అవును. ఉమ్. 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 ఉమ్.
తన దగ్గరే డబ్బులు లేవు అని పోటీ చేయడానికి డబ్బులు లేవు అని పంచడానికి డబ్బులు లేవు అన్నటువంటి మనిషి ఎట్ట తీసుకొచ్చి ఇచ్చాడు డబ్బులు?
ఉమ్.
మాయావతిని మాట్లాడి ఇక్కడికి తీసుకొచ్చి పెట్టింది తెలుగుదేశం వాళ్ళు.
ఉమ్.
ఆయన్ని ఆమెను తీసుకురావడానికి వెళ్ళినటువంటి వాళ్ళు కూడా తెలుగుదేశం వాళ్ళే.
ఉహు. ఉమ్.
జస్ట్ దిగిన తర్వాత రిసీవింగే పవన్ కళ్యాణ్ చేసింది,
అంటే పొత్తు పెట్టుకోలేదు కానీ బిహైండ్ సపోర్ట్ అంతా టీడీపీ చేసింది, చేసేసింది.
టీడీపీనే చేసింది ఆ రోజున.
ఉమ్. ఉమ్.
అది అయిపోయింది. అయితే వాళ్ళ అస్త్రం ఫలించలేదు, ఇంత దారుణమని ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళు.
ఉమ్. అదే. అవును. ఉమ్. ఉమ్.
చీల్చుకు అతనికి ఒక ఆరు శాతం ఓట్లు వచ్చినాయి కానీ అంతకు మించి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది పదో పన్నెండో వచ్చేస్తుంది అని ఎక్స్పెక్ట్ చేశారు, అది అవ్వలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అక్కడ అంటే బాబు వీళ్ళ మధ్యన ఆ లోకేష్ని ఆ పదవిలో తీసుకున్నప్పుడు వచ్చిన ఆగ్రహం కారణంగా కొన్ని కొన్ని మాట్లాడాడు ఆయన. ఏది లైక్ హోదా గురించి మాట్లాడటము, లేకపోతే ఇంకోటి ఇంకోటో కొంచెం ఆవేశపూరితంగా మాట్లాడుకొచ్చాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత బాబు నుంచి కన్విన్స్ మెసేజ్ వెళ్ళింది. బాబు కన్విన్స్ చేయగలడు ఎవరినైనా సరే.
ఉమ్. ఉమ్.
ఎన్టీ రామారావునే కన్విన్స్ చేశాడు లక్ష్మీభారతి విషయంలో ముందు వద్దని.
ఉమ్. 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 అవును.
కానీ ఎన్టీ రామారావు కన్విన్సింగ్ పవర్ ముందుకు బాబు కూడా తలొగ్గాల్సి వచ్చింది.
అదే. అవును.
తద్వారా ఆ తర్వాతన ఎన్టీఆర్ కుటుంబాన్ని కన్విన్స్ చేయగలిగాడు కదా బాబు.
అదే. అవును.
అట్లాగా కన్విన్స్ చేయడంలో పవన్ కళ్యాణ్ కూడా ఏమో మా పార్టీ తర్వాత ఇప్పుడు నా పార్టీని అంత నీకు ఇవ్వను కదా, నీ పార్టీ నువ్వు ఎదగాలని కోరుకుంటా, నీ వెనకాల నేను ఉంటాను, కానీ నేను నా పార్టీలో నా వారసులు లేకపోతే రేపు పొద్దున ఎవడూ లేడని అనరా ఏంటి, కాబట్టి నేను నా కొడుకుని చూపెట్టాలి కదా అక్కడ, అప్పుడు మీ ఇద్దరు కలిస్తే వెళ్తే బాగుంటుంది అనేటువంటిది ఏదో చెప్పు ఉండాలి.
ఉమ్. అదే. అదే. ఉమ్. అదే. ఉమ్.
అందుకు కాంప్రమైజ్ అయ్యి సిద్ధపడ్డారు.
ఉమ్.
అందుకోసమనే ఇప్పుడు గాజువాకలోనూ భీమవరంలో వీళ్ళు ప్రచారం చేయలేదు, మంగళగిరిలోను కుప్పంలో ఆయన ప్రచారం చేయలేదు కదా.
ఉమ్. ఆ, చేయలేదు. ఉమ్.
అది హండ్రెడ్ అర్థమైపోయింది కదా,
ఒకవేళ ఒకవేళ ఇన్ కేస్ గెలుసుంటే పోస్ట్ పోల్ ఎలా చూద్దాం మనం ఖచ్చితంగా.
అంతే
అంటే అది ఉండి ఉంటది వాళ్ళకి బ్రెయిన్ లో, బయట పెట్టలేదు.
అయింది, అది అయిపోయింది. తర్వాత ఏం చూస్తున్నారంటే ఆ తర్వాత రెండు వేల ఇరవైలో భారతీయ జనతా పార్టీ దగ్గరికి పంపించింది చంద్రబాబు అనేటువంటిది కూడా నాకైతే అనుమానమే. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ అయిపోయాక వాళ్ళు రివ్యూ చేసుకున్నాక రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా స్వతంత్రంగా వెళ్ళాలన్నటువంటి ఒక నిర్ణయం జాతీయ నాయకత్వం తీసేసుకున్నారు. పక్కా తీసుకోబట్టినే కదా అక్కడ లక్ష్మణ్ పక్కన పెట్టి బండి సంజయ్ తీసుకురావడం అన్న, ఇక్కడ సోము వీర్రాజును బట్టి రావడం అన్న జరిగింది. అంటే రెండు చోట్ల కూడా క్లియర్ సంకేతం ఇచ్చారు. అక్కడ కేసీఆర్ తో స్నేహంగా ఉండే కిషన్ రెడ్డిని పక్కన పెట్టి బండి సంజయ్ని పెట్టారు. ఇక్కడ చంద్రబాబుతో సన్నిహితంగా ఇదే చంద్రబాబుతో సన్నిహితంగా ఉండేటువంటి కన్నా లక్ష్మీనారాయణ పక్కన పెట్టేసి తీసుకొచ్చారు. రెండు వైపులా కూడా స్ట్రాంగ్ ఫోర్స్ ని తీసుకొచ్చి పెట్టారు. అంటే యాంటీ బాబు అన్నటువంటి పర్సన్ తెచ్చిపెట్టారు, అక్కడ యాంటీ కేసీఆర్ అన్న పర్సన్ తీసుకొచ్చి పెట్టారు. తద్వారా వాళ్ళు ఇచ్చిన సంకేతం ఏంటి, మనం స్వతంత్రంగా కుమ్మేద్దాం అన్నటువంటి. అక్కడ చంద్రబాబు నాయుడికి డౌట్ వచ్చింది. అంటే భారతీయ జనతా పార్టీ అంటే ఒక భయం చంద్రబాబుకి ఏముంటుందంటే కాంగ్రెస్ ఓటుని బీజేపీ చీల్చుకోదు. చంద్రబాబుకి అదో పెద్ద మైనస్ ఏంటంటే, వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే, Telugu Desam voter middle class, above middle class, Congress voter labour, S C S T B C minority. ఆ ఓట్లు కాంగ్రెస్ తర్వాత వారసత్వంగా jagan కు వచ్చేసింది. అది చీల్చడం ఎవరి వల్ల కావట్లా. అప్పుడు కాంగ్రెస్ టైంలో కూడా బీజేపీతో కలిసినప్పుడు లబ్ధి పొందాడు ఆయన, బీజేపీతో విడిపోయినప్పుడు నష్టపోయాడు. వైసీపీ ఇప్పుడు సేమ్ ప్రాబ్లం. కాబట్టి వైసీపీ ఓట్లని ఎంత మ్యాక్సిమం చేర్చగలుగుతావు, పది శాతం చేర్చగలుగుతావు అంతే కదా, పది ఇరవై శాతం చేర్చగలుగుతావు. రెండు వేల పద్నాలుగు రిజల్ట్ ఏం సంకేతం ఇచ్చింది అక్కడ క్లియర్గా, without Bharatiya Janata Party doubt. ఎందుకంటే మిడిల్ క్లాస్ చంద్రబాబుని ఎట్లా ఎడ్యుకేటెడ్ మిడిల్ క్లాసు వాళ్ళు ఎక్కువగా పబ్లిక్, వాళ్ళ ఆయా పబ్లిక్ బెనిఫిట్స్ మీద ఎక్కువ ఆశపడరు, ప్రభుత్వం ఇచ్చే దాని మీద ఆశపడరు. ప్రభుత్వం వల్ల తమకు ఇబ్బంది రాకూడదు అని కోరుకుంటారు, పరిపాలన తనంతట అది పర్ఫెక్ట్గా నడవాలని కోరుకుంటారు. ఆ సెక్షన్ మోడీని అభిమానిస్తారు, ఈయన్ని అభిమానిస్తారు. కాబట్టి మనల్ని అభిమానించే ఓటర్ కొంత డివైడ్ అవుతాడు అక్కడ. కాబట్టి దాన్ని క్యాప్చర్ చేయాలంటే ఓ థర్డ్ ఆల్టర్నేటివ్గా పవన్ కళ్యాణ్ ఫోకస్ చేయాలి. అది మళ్ళీ పవన్ కళ్యాణ్ విడిగా పోటీ చేస్తే ఎక్కదు. కాబట్టి బీజేపీతో కలిపి ట్రావెల్ చేయించాడు. ఈయన కూడా పవన్ కళ్యాణ్ కూడా బీజేపీతో వెళ్ళి ఇక్కడేం పొత్తులు కుదుర్చుకోలేదే, వీళ్ళతో ఎవరితో మాట్లాడలేదే, వెళ్ళి కర్ణాటకలో ఇక్కడ చూడండి ఎంత తెలివి చంద్రబాబు దగ్గర ఉంటుంది, పవన్ కళ్యాణ్ దగ్గర ఉంటుంది అంటే, అంటే పవన్ కళ్యాణ్కి లేదు, చంద్రబాబు నాయుడు గైడెన్స్లో నడుస్తుంది. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో దగ్గర రాని బీజేపీ. ఆ రోజున నాకున్న అవగాహన, నాకున్న సమాచారం మేరకైతే jagan పొత్తు పెట్టుకోవడానికి మాట్లాడాడు మోడీ, కానీ jagan ఒప్పుకోలే. వద్దండి మీరంటే నాకు చాలా రెస్పెక్టు, కానీ నా ఓట్ బ్యాంక్ ఇది, మీతో కలిసి ప్రచారం చేయడం వల్ల, ఇదే మీతో కలిసి పోటీ చేయడం వల్ల ఆ ఓట్ బ్యాంక్ నేను తీసుకెళ్లి తెలుగుదేశానికి గిఫ్ట్గా ఇచ్చినట్టు ఉంటుంది, వద్దు, మీరు మీరే కాదు ఎవరు అక్కడ ఉన్నా సరే నేనేమి కేంద్రంతో గొడవలు పెట్టుకునే క్యారెక్టర్ని కాదు, నాకు కేంద్రం ఇంపార్టెన్స్ ఎంతో తెలుసు, మీరే గెలుస్తారని నాకు ఉన్నటువంటి ఫీడ్బ్యాక్ దేశవ్యాప్తంగా, మీకు నా మద్దతు ఉంటుంది అని చెప్పాడు.
హ్మ్. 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 హ్మ్.
రెండు వేల పద్నాలుగు తర్వాత కూడా ఎప్పుడు కూడా చంద్రబాబుని తిట్టాడు కానీ jagan మోడీని తిట్టిన సందర్భం ఒక్కటన్నా ఉందా?
హ్మ్. హ్మ్. అవును.
రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు మోడీని ఏమయ్యా మోడీ అన్నో లేకపోతే మోడీ బోడీ లాంటి పదాలు ఇట్లాంటి ఎక్కడన్నా వచ్చిందే వైసీపీ వాళ్ళ నోట్లో నుంచి పొరపాటున కూడా?
హ్మ్. లేదు. హ్మ్. లేదు. లేదు. హ్మ్.
రెండు వేల పద్నాలుగులో అట్లాగుంది.
హ్మ్.
కాబట్టి అతని యాంగిల్ ఆ ఆస్పెక్ట్లో ఉంది.
హ్మ్.
ఆ విధంగా ఉన్నటువంటి సిచ్యుయేషన్లో ఇక్కడ ఆ మిడిల్ క్లాస్ ఓటర్ అనేటువంటి వాళ్ళని తన ఓటర్ పోతాడు అక్కడికి, మోడీ మీద నమ్మకంతో తన ఓటర్ డివైడ్ అవుతాడు.
హ్మ్. అవును. హ్మ్.
అలా డివైడ్ కాకుండా ఉండాలంటే బీజేపీ ఎదగకూడదు.
అదే. అదే. హ్మ్.
బీజేపీ కనుక రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుంచి సీరియస్ ఎఫర్ట్ పెడితే ఇవాళ తెలంగాణలో వచ్చినట్టు పద్నాలుగు శాతం ఓట్లు ఎనిమిది సీట్లు వచ్చినాయి, పదమూడు పద్నాలుగు స్థానాల్లో సెకండ్ ప్లేస్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
పద్నాలుగు అంటే కొట్టేసేదే కదా అది, ఇంకొంచెం ముందు కనుక బీ బీఆర్ఎస్తో పొత్తు లేదనుకుంటే కొట్టేసేది కదా.
అంతే కదా! హ్మ్. హ్మ్.
ఇక్కడ అలాంటి ఒక సందిగ్ధ స్థితి తెచ్చిపెట్టారు.
హ్మ్.
ఇక్కడ బీజేపీని ఎదగనీలా, బీజేపీతో పొత్తు అన్నారు.
హ్మ్.
ఇవాళ చూడండి అదేది ఆత్మీయ సమావేశాలు, లేకపోతే ఉమ్మడి మేనిఫెస్టో సమావేశాలు, ఉమ్మడి బహిరంగ సభలు, ఓ పదిసార్లు చంద్రబాబు ఈయన కూర్చున్నారు కదా.
అవును. హ్మ్. హ్మ్. ఉమ్మడి కార్యాచరణ. హ్మ్. అవును. అవును.
ఇన్ని జరిగినాయే, మరి బీజేపీతో ఎందుకు కూర్చోలేదు?
హ్మ్.
సోమవీర్రావుతో ఒక్కసారి కూర్చున్నారు, ఆ మురళీధర్రావు వాళ్ళందరూ వచ్చి కూర్చుంటే ఒక్కసారి కూర్చున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అది కూడా ఏది తేల్చలే.
అవును.
పొత్తుల గురించి ఎన్నిసార్లు అడిగినా ఏమి తేల్చలే.
హ్మ్.
బీజేపీని వెధవల్ని చేసి ఆడుకున్నాడు ఆయన.
హ్మ్.
పవన్ కళ్యాణ్ బీజేపీ వాళ్ళని వెధవల్ని చేసి ఆడుకున్నాడు.
హ్మ్.
వాళ్ళకి సంబంధించి ఎప్పుడు అడిగినా సరే ఏం తేల్చడు.
అంతే. అవును.
ఈవెన్ ఎలక్షన్స్ అప్పుడు బీజేపీ తరఫున ఈయనే అనౌన్స్ చేసి పడేస్తాడు, నేను అక్కడ పోటీ చేయట్లేదు ఇక్కడ పోటీ చేయట్లేదని.
హ్మ్. హ్మ్.
అట్లా చేసుకొచ్చాడు. తిరుపతి వరకు కొంచెం చూసి చూడనట్టు పోయాడు. ఆ తర్వాత బీజేపీని తొక్కేయడానికే ప్రయత్నించాడు ఆయన, అయిపోయింది.
హ్మ్.
అదేంటి, because of Babu develop కావడం కోసం బీజేపీని ఎదగనీయకుండా చేయడం.
హ్మ్.
ఇప్పుడు సీన్ కట్ అయిపోయింది. ఇప్పుడు బీజేపీని లాక్కురావడానికి ఇప్పటికి కూడా ప్రయత్నిస్తున్నాడు. కేంద్రం వాళ్ళకి ఇదంతా తెలియదా బీజేపీకి?
హ్మ్.
వాళ్ళకి తెలుసు ఇదంతా ఇతను ఆడుతున్నటువంటిది.
హ్మ్.
అందుకే వాళ్ళ ఆట ఏం ఆడారు, ఇతని శక్తి ఏంటో తనకే తెలియజేయడం కోసం. తెలంగాణలో తెలుగుదేశం పోటీ చేయనప్పుడు ఇదిగో తెలుగుదేశం నీతో చెప్పి చేపిస్తోంది, మా మీద పొడుస్తున్న పోటు, నీకు నువ్వు తెలుసుకోపోని కనీసం నీకన్నా సపోర్ట్ చేయాలి కదా, అది నీకు ఇస్తున్నాం కదా ఒక ఎనిమిది తీసుకో, నీకు తెలంగాణలో సున్నా, మేము ఇస్తున్నాం ఎనిమిది సీట్లు, పోటీ చేయని వాళ్ళు ఇచ్చారు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకుని ఈయన పరీక్షించుకున్నాడు, ఏం తేలింది? నథింగ్.
హ్మ్.
అయినా ఈయన యువతలకు రావట్లేదు. ఏంటి అంటే ఈయనకు ఒక బలమైనటువంటి నమ్మకం ఏంటి అంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీనే మంచిది, చంద్రబాబు నాయుడు కరెక్టు, ఇదో బలమైన ఫీలింగ్ పవన్ కళ్యాణ్కి ఉంది.
అవును. తప్పలేదు అది.
కాబట్టి ఆ కారణంగానే పవన్ కళ్యాణ్ అటు భారతీయ జనతా పార్టీని తొక్కి చూపెడుతున్నాడు. ప్రత్యామ్నాయం అనే థర్డ్ ఆల్టర్నేటివ్ అనే దాన్ని ఎవరిని పుట్టనీయట్లేదు, ఎవరిని రానియట్లేదు. ఓ రకంగా చెప్పాలంటే మనకు అదేదో ప్రభాస్ సినిమా ఉంటుంది, దాంట్లో ప్రకాష్ రాజును విలన్ సోను సూదో ఎవరో ఉంటారు, ఇంకొకళ్ళు నార్త్ ఇండియన్ విలన్, వీళ్ళిద్దరూ ఒకరినొకరు కొట్టుకుంటూ ఉంటుంటారు, అందరూ అదే అనుకుంటుంటారు.
అవును.
తీరా చూస్తే అసలు విషయం ఏంటంటే వీళ్ళిద్దరూ కలిసి ఎవరిని రానిరక.
అదే.
ప్రస్తుతం వీళ్ళిద్దరూ కలిసి మూడవ ఆల్టర్నేటివ్ రానియకుండా జాగ్రత్త పడుతున్నారు.
కానీ నా ప్రశ్న ఏంటంటే తెలుగుదేశం పార్టీలో పవన్ కళ్యాణ్కి లోకేష్కి మధ్య ఏమన్నా జరగబోతుందా? పవన్ కళ్యాణ్కి ఇంపార్టెన్స్ తగ్గిస్తున్నారా? అది కూడా లోకేష్ వల్ల, లోకేష్ని హైలైట్ చేయడానికి.
నేను అంటోంది అదే. ఇదంతా చెప్పిన రీజన్ ఏంటంటే అంతా పవన్ కళ్యాణ్కి తెలుసు, తెలిసే జరుగుతోంది.
తెలిసే జరుగుతుంది, అంటే ఆయన్ని లోకు చేస్తున్నారు, తక్కువ చేస్తున్నారు ప్రజల ముందని తెలుసు ఆయన
లోకు చేస్తున్నట్టు ఎందుకు అనుకోవాలి? స్పష్టత ఇచ్చాడు. ఇప్పుడు ఎక్కడా కూడా
అంత సభ పెట్టి అక్కడ అంత సభ పెట్టి అక్కడ లోకేష్ని హైలైట్ చేయడం పవన్ ఎదురుగా అంటే ఒక రకంగా అక్కడ ఉన్న దానిలో ఒక లక్ష మంది పవన్ కళ్యాణ్ గురించే వచ్చారు అని అంటారు. ఓకే, వాళ్ళందరూ అందులో టీడీపీ వాళ్ళు ఉండొచ్చు, వైసీపీ వాళ్ళు ఉండొచ్చు, సెకండ్. కానీ అక్కడ పవన్కి ఇచ్చిన ప్రాధాన్యత ఏం కనిపించలేదే, లోకేష్ కోసమే సభ పెట్టినట్టు క్లియర్గా అర్థమైపోతుంది కదా.
తప్పు అది వాస్తవంగా. అది ఆయనైతే ఆ విషయంలో పవన్ కళ్యాణ్ కూడా హుందాగానే ప్రవర్తించాడు.
అవును, ప్రవర్తించారు ఆయన.
వద్దన్నాడు, నేను రానన్నాడు, నేను రానన్నాడు. ఎందుకంటే అంత కష్టపడ్డటువంటి వాడు మూడు వేల నూట ఇరవై కిలోమీటర్లు నడిచింది లోకేష్ అయితే, నేను వచ్చి ప్రచారం డైవర్ట్ కాకూడదని కూడా ఆశపడ్డాడు అతను.
ఆయన రాకుండా ఉంటే వేరే విషయం, మనం దాని గురించి అసలు మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఆయన అక్కడ వేదిక మీద పెట్టి ఈయనకి ఇంపార్టెన్స్ ఇవ్వడం అనే దాని మీద చర్చ నడుస్తుంది.
అట్లేం లేదు, ముందంతా జనసేన వాళ్ళందరూ మాట్లాడారు, దాదాపు పన్నెండు మంది జనసేన నాయకులతో మాట్లాడించారు. కాకపోతే వాళ్ళ ఫేసులు మనకు తెలియవు పెద్దగా.
అదే అదే అవును అవును.
నాదెండ్ల మనోహర్ మాట్లాడాడు, ఇతను మాట్లాడాడు కదా, కాబట్టి ఇంకేం ప్రయారిటీ తగ్గించినట్టు. ప్లస్ ఆ వేదిక వాస్తవంగా లోకేష్కి సొంతం అవ్వాల్సిన వేదిక మీద ఇతనికి కూడా ప్రచారానికి అవకాశం ఇచ్చారు కదా.
తర్వాత లోకేష్ లో అది స్టార్ట్ అయ్యిందా ఒక ఒక భయం, పవన్కి హైలైట్ చేసేస్తారేమో రేపొద్దున డిప్యూటీ సీఎం లేదంటే సీఎం షేరింగ్ ఆయనకి ఇచ్చేస్తే ఇంకా నా భౌత్యం ఏంటి తెలుగుదేశం పార్టీలో అని మొదలైందా? అందుకే ఈ తరహా వ్యాఖ్యల, లేదు ఈయనే ముఖ్యమంత్రిగా ఉంటారు, డిప్యూటీ సీఎం పదవి ఇస్తామని చెప్పడం.
నేను అంటోంది ఏంటంటే అదంతా ముందుగా ప్లాన్ చేసుకున్న దాన్నే ఓపెన్ అప్ అయి చెప్పడం మాత్రమే ఇప్పుడు లోకేష్ చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు నీకు ముఖ్యమంత్రి ఇవ్వనన్న విషయం చెప్పేశాడు, దానికి సాక్ష్యం మనం కాదు, పవన్ కళ్యాణ్.
అదే.
ఎందుకంటే పలు సభల్లో ఏం చెప్పాడు, ఎట్టిస్తారా మనకు ముఖ్యమంత్రి
కనీసం మనం ముప్పై గెలుచుకుని ఉంటే అడిగే వాళ్ళం అని ఆయనే అన్నాడు.
అడిగేవాడు. అంతకుముందు ఆయనే కదా నేను ముఖ్యమంత్రి, అధికారంలోకి జనసేన వస్తుంది. తూర్పుగోదావరి జిల్లాలో తిరిగినప్పుడు ఏం చెప్పాడు, పశ్చిమ గోదావరి తూర్పుగోదావరిలో నేను ముఖ్యమంత్రి, జనసేనకు అధికారం ఇవ్వండి, ఒక్కసారి ఇవ్వండి అని అడిగాడు.
మండపేటలో మాట్లాడారుగా. అవును అవునవును. అవును, అది ఒకటి రెండు మొదటి.
వాళ్ళ మీద నమ్మకం కలగలేదు ఆయనకి. ఆయనే చెప్పాడు కదా నేను మిమ్మల్ని నమ్మలేకపోతున్నాను.
అవును అవును.
దాదాపు మొదటి సభలో మాత్రం మాట్లాడి రెండో సభ నుంచి నా మిగతా సభలన్నీ కూడా నేనే ముఖ్యమంత్రి, అధికారం జనసేన అనే మాట్లాడాడు,
అది రెండో విడత వారాహి యాత్ర తర్వాత మారింది కంప్లీట్గా.
మారాడు. మొత్తం అంతా అయ్యాక తర్వాత ఏం చేశాడు మళ్ళీ ఒకటేంటంటే ఒక ఎమోషనల్ ఫీలింగ్స్ ఎక్కువగా ఉండేటువంటి, టెంపర్మెంట్ ఎక్కువగా ఉండేటటువంటి వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళ యువ కార్యకర్తల్ని వాళ్ళని అతను క్యాప్చర్ చేస్తున్నాడు. వాళ్ళకి అతను ఏమని చెప్తున్నాడు ఎప్పటికప్పుడు, మనం గెలవం, మనం సొంతగా గెలవలేం, డబ్బులు లేవు మన దగ్గర, ఏది జీరో బడ్జెట్ పాలిటిక్స్ లాంటివన్నీ మనం పక్కన పెట్టేద్దాం, మనం ఇప్పుడు పదిహేను ఇరవై కోట్లు ఖర్చు పెట్టేవాడు అయి ఉండాలా, జనాలకి పది పదిహేను వేలు ఓట్లు తెచ్చేవాడు అయి ఉండాలా. ఇప్పుడు నిజంగా ఈయన పెట్టుకున్నవాడు ఎవడన్నా పది పదిహేను వేల ఓట్లు తెచ్చుకునేవాడు ఉన్నాడా? ఇప్పుడు ఈయనకి చేర్చుకున్న దర్శిలో చేర్చుకున్నాడు ఇంకోటి ఇంకోటి ఉన్నారు కదా, ఎవడకన్నా పదిహేను వేల ఓట్లు తెచ్చుకునే సీన్ ఉన్నోడు ఉన్నాడా? వాడే ఉంటే వాడే ఇండిపెండెంట్గా పోటీ చేసేవాడుగా, ఇప్పుడు ఈయన వెళ్ళి బతిని అడుకోవాల్సి వచ్చేదిగా. కానీ అదొక పదం ద్వారా అరే మీకు టికెట్లు ఇవ్వట్లేదు అబ్బాయిలు, ఊరికినే మీరు ఆవేశపడబాకండి, ఏళ్ల తరబడి పార్టీ నమ్ముకున్నాం పదేళ్ల నుంచి అని ఉన్నోళ్ళు ఉన్నారు, మీకు ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు అంటే మీరు పది పదిహేను వేల ఓట్లు తెచ్చుకునే సీన్ లేదు, నా పేరు చెప్పుకుని తిరుగుతున్న వాళ్ళు మీరు. ఆ పర్సన్కి మాత్రం డబ్బు ఉంది కాబట్టి పది పదిహేను వేల మంది తెచ్చుకోగలడు, ఓట్లు తెచ్చుకోగలడు. రెండోది మీ దగ్గర డబ్బులు ఏం లేవు, టిఫిన్లు పెట్టించడానికి కూడా డబ్బులు లేవు అంటే కనుక వల్ల కాదు. వాళ్ళు పదిహేను ఇరవై కోట్లు ఖర్చు పెట్టుకోగలిగిన వాళ్ళు, ప్లస్ తెలుగుదేశంతో ర్యాపో కూడా మెయింటైన్ చేయగలిగిన వాళ్ళు, వాళ్ళని నేను పెట్టుకుంటున్నానన్న సంకేతం ఇచ్చారంటేనే అర్థం ఏంటి? నేను తను ముఖ్యమంత్రి కాడని తెలుసు, తనకు కనీసం యాభై సీట్లు ఇవ్వరని తెలుసు. అదంతా చంద్రబాబు చెప్పేశారు, ఇతను కన్విన్స్ అయిపోయాడు. ముందు తినికేం చెప్తున్నాడు చంద్రబాబు, నాకు అనుకుంటున్నది అది నేను నేను అనుకుంటున్న ప్రకారం అయితే మాత్రం ముందు మీరు ఇప్పుడు సెట్ అయిపోతాయి. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏం చెప్పారు ఇతనికి, తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది, దాని పరిస్థితి డిపెండెంట్ సోర్సు, మన ఇద్దరం కలిసి కష్టపడదాం, రేపటి ఎలక్షన్లో మనం సెకండ్కి వస్తాం, తెలుగుదేశం పార్టీ థర్డ్కి వెళ్ళిపోతుంది. ఈ థర్డ్కి వెళ్ళిపోయిన తర్వాత దాంట్లో వాళ్ళందరూ మన దగ్గరకు వచ్చేస్తారయ్యా, తద్వారా మనం నెక్స్ట్ అధికారం నువ్వే ముఖ్యమంత్రి అవుతావు, నువ్వు ఆగని చెప్పింది. పవన్ కళ్యాణ్ ఏం చూస్తున్నాడు, చంద్రబాబు నాయుడిని దెబ్బతీయడం ద్వారా ఆ పునాదుల మీదన జనసేన ఎదగాలనుకోవట్లా. ఎందుకు అంటే చంద్రబాబు నాయుడు వర్గం అయితే గనక కాస్త ఖర్చు పెడుతుంది, కన్విన్స్ అవుతుంటుంది. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఈయన అసలు లెక్కే చేయడు. జగన్మోహన్ రెడ్డి యాటిట్యూడ్కి వీళ్ళకి అస్సలు పడదు. కాబట్టి ఇతని ఆలోచన ఎట్లా ఉంది, ఇతన్ని చంద్రబాబు ఎట్లా కన్విన్స్ చేశాడు అంటే మోడీ కన్విన్సింగ్ హిందీలో చెప్పాడు, ఈయన కొంచెం పూర్తిగా నచ్చలేదు. మాతృభాషలో చెప్పినప్పుడు ఈయనకి బాగా నచ్చుతుంది. మాతృభాషలో ఆయన తెలుగులో చంద్రబాబు గారు చెప్పింది ఏంటంటే, మనం నువ్వు ఇప్పుడు విండు, నీకు అస్సలు నువ్వు పదేళ్ల తర్వాత ఏమీ లేదనుకో, బీజేపీ వాళ్ళు నిన్ను నాశనం చేసేయడానికి ప్రయత్నిస్తున్నారు, నువ్వు రేపు పొద్దున కనుక ఓ పది సీట్లు ఐదు సీట్లు గెలుచుకుంటా మీ ఇద్దరు కలిసి, అంతకుమించి ఎక్కువ గెలవలేరు. గెలిచిన తర్వాత నీకేముంటది అన్నప్పుడు పట్టేముంటది, jagan తొక్కినార తీసేస్తాడు, ఇప్పుడు ఆయన తీసుకెళ్ళలేదా ఏంటి, ఇప్పుడు మిగతా వాళ్ళని కూడా తీసుకుపోతాడు, తద్వారా మీ పార్టీని తొక్కవతలు పడేస్తాడు jagan. బీజేపీ కూడా ఇప్పుడు అతనికే సపోర్ట్ ఉంటుంది. మిమ్మల్ని తొక్కేసేసి jagan మాట్లాడుకుని వాళ్ళు ఫస్ట్ సెకండ్ ప్లేస్ ఒరిస్సాలాగా వెళ్ళిపోతారు. అదే నువ్వు కనుక మాతో ఉన్నావు అనుకో, బీజేపీ సచ్చినట్టు వస్తుంది, ఒకవేళ రాకపోతే కనుక దాని కర్మ, మన ఇద్దరం కలిసి అధికారంలోకి వస్తాం, నీకు పాతిక సీట్లు ఇస్తా, ఇచ్చిన తర్వాత నువ్వు మంత్రి ఇస్తాను, క్రియా క్రియాశీలకమైన బాధ్యత ఇస్తా, నువ్వు జనంలో తిరగచ్చు.
ఉమ్,
ఇంకోటి jagan చేతకాందాన్ని నువ్వు ప్రూవ్ చేయొచ్చు.
ఉమ్,
jagan జనంలో తిరగట్లేదు, నువ్వు మంత్రిగా ఉండి జనంలో తిరుగుతావు, బాగా నీ వాళ్ళకి ఖర్చు పెట్టుకోగలుగుతావు, నీ వాళ్ళు ఖర్చు పెట్టుకునే స్థాయిలో సంపాదించుకుంటారు.
ఉమ్,
తద్వారా నెక్స్ట్ ఎలక్షన్స్కి వచ్చి నువ్వు ఫైనాన్షియల్ సెటిల్ అవుతావు. ఈలోపు మనం ఇద్దరం కలిసేసి jagan వైసీపీని తొక్కవతలు పడేస్తాం, వాళ్ళకి ఆల్టర్నేటివ్గా నువ్వే కనబడతావు.
ఉమ్,
తద్వారా నెక్స్ట్ ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి వైసీపీ ప్లేస్ నువ్వు ఆక్యుపై చేసుకుంటావని ఈయన ఆయన కన్విన్స్ చేశాడు.
ఉమ్,
మోడీ కన్విన్స్ చేసిన దానికంటే, అమిత్ షా కన్విన్స్ చేసిన దానికంటే మోడీ చెప్పిన ఇదే చంద్రబాబు నాయుడు చెప్పింది బాగుంది అనిపించింది, ఇతను కన్విన్స్ అయ్యాడు.
ఉమ్,
అందుకోసం వాళ్ళ కార్యకర్తలు కన్విన్స్ చేసే పని ఆయన చేసుకుంటున్నాడు.
అది.
ఎట్లాగా?
ఉమ్,
ముఖ్యమంత్రి పదవి మనకెట్టిస్తారయ్యా, తర్వాత ఎన్నికల తర్వాత మాట్లాడుకుందాం అంతకైతే.
అవును. ఉమ్,
అంటే నా వెనకాల దాని వెనకాల వ్యూహం ఉందో నువ్వు గ్రహించు, నమ్ము నన్ను నమ్ము, ఇది నెంబర్ వన్.
ఉమ్, నమ్మే అంతే. ఉమ్, ఉమ్,
రెండోది వచ్చేటప్పటికి సీట్లు ఎన్ని ఇచ్చినా నీకు అనవసరం అయ్యాన్ని, నీకెందుకు అదంతా, ఆ వ్యూహం నేను కదా చూసుకునేది, నన్ను నమ్ము, నేను మాత్రమే సర్వాంతర్యామిని, నేను ఏమి చేసినా లోక కళ్యాణం కోసమే.
ఉమ్, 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 ఉమ్.
నారదుడు చెప్పినటువంటి కాన్సెప్ట్లో లోక కళ్యాణం.
కానీ ఒకటి ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇదంతా ఓకే, ఆయన తెలిసే జరుగు అనుకోవచ్చు, ఆయన వ్యూహం అనుకోవచ్చు, ఏదైనా ఎన్నికలకు ముందు ఓపెన్ గా ఈ విషయం చెప్పి ఎన్నికలకి ఎ- వెళ్ళగలరా? మనకు సీఎం పదవి రాదు, అవసరమైతే డిప్యూటీ సీఎం వస్తుందో లేదంటే అది కూడా రాదు, సీట్లు అంటే అలాగే ఎన్నికల ముందు కన్ఫర్మ్ అయిపోతాయి అనుకోండి. పదవుల విషయంలో ఆ విషయం చెప్తే ఇప్పటికే హరిరామ్ జోగయ్య లాంటి వాళ్ళు ఓపెన్ గా చెప్తున్నారు, ఖచ్చితంగా సీఎం పదవి కావాలని డైరెక్ట్ గానే అడుగుతున్నాడు ఆయన, లేదంటే కుదరదు. తిరుగుబాటు అనేది స్టార్ట్ అవుదా? ఆ- ఆ డేర్ చేస్తారంటే ఉమ్,
ఒక్క మాట చెప్పండి, ఇప్పుడు దానికి ఒక స్థాయి ఉండాలి కదా.
ఉమ్,
ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి పొందాలంటే నీకు పది శాతం ఓట్లు ఉన్నోడు వచ్చి నలభై శాతం ఓట్లు తీసుకుని ముఖ్యమంత్రి అంటే ఎట్లుంటది?
ఉమ్, ఉమ్. అంటే అంత ఓటు శాతం లేదు అనుకున్నప్పుడు ఇంకా పొత్తు ఎందుకు?
వెరితనం కదా. ఆ పదే కావాలి ఇక్కడ,
పొత్తు పొత్తు పెట్టు మరి కావాలనుకున్నాడు ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా.
పదే పదికి తగ్గట్టిస్తాడు కానీ పది రూపాయలు పట్టుకొచ్చినోడు యాభై రూపాయలు పక్కన పెట్టుకున్నటువంటి
ఉమ్, ఉమ్. అందుకే పోనీ ఐదేళ్ళు అడగట్లేదు కదా, ఒక ఒక ఏడాదైనా ఇస్తారేమో అడగచ్చు కదా. వా- ఇప్పుడు వాళ్ళు అడిగేది అదే కదా, హరిరామ జోగయ్య అడిగేది అదే కదా.
ఎందుకు ఇస్తారు? నీకు పాతిక శాతం ఓట్లు ఉంటే అది అడుగు, అది ఇస్తారు.
ఉమ్,
ఇప్పుడు పది శాతం ఇప్పుడు తెలంగాణ మీకు ఉత్తర మన ఉత్తరప్రదేశ్లో కాదు, దాని పేరేంటి, మహారాష్ట్రలో ఉందండి.
ఉమ్,
ఎప్పటి నుంచినో పోతుంది శివసేన కాళ్ళకి.
ఉమ్,
ఫిఫ్టీ ఫిఫ్టీ ఎప్పుడు పోటీ చేయాల, వీళ్ళకి పదో ఇరవై ఇచ్చేవాళ్ళు ముందు, తర్వాత నలభై యాభై అట్లా ఇచ్చేవాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎప్పుడు ఇవ్వలేదా ముఖ్యమంత్రి?
ఉమ్, ఉమ్,
ఎప్పుడు వచ్చింది అది? సమబలం వచ్చాక ఇద్దరు ఫిఫ్టీ ఫిఫ్టీ పోటీ చేసిన స్థాయికి వచ్చాక అప్పుడు ముఖ్యమంత్రి పదవి షేరింగ్ అని మాట్లాడుకున్నారు.
ఉమ్, ఉమ్,
అంతే. అక్కడ కూడా తేడా వచ్చి గొడవ అయింది అనుకోండి.
ఉమ్,
అక్కడ ఏం గొడవ వచ్చింది? ఇద్దరు ఫిఫ్టీ ఫిఫ్టీ పోటీ చేశారు.
ఉమ్,
యాభై ఐదు యాభై ఏడు సీట్లు గెలిచినోడు శివసేన, నూట నాలుగు సీట్లు గెలిచినటువంటి వాళ్ళు బీజేపీ.
ఉమ్, ఉమ్,
నూట నాలుగు వచ్చినోడు సీఎం కాదు, యాభై ఏడు వచ్చినోడు సీఎం అంటే పోరా అంది, అంతే కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు నలభై శాతం ఓట్లు ఉన్నటువంటి వాడు ఆరు శాతం ఓట్లు ఉన్న వాళ్ళకి సీఎం ఎందుకు ఇస్తాడు?
ఉమ్, ఉమ్.
కామన్గా చూస్తే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆలోచన కూడా ఏంటి, ఆరే మనకి అన్నదే లెక్క, నేనే ఓడిపోయాను, ఆరు శాతం ఓట్లే కదా, మనం ఇప్పుడు గెలిస్తే ఓ ఇరవై శాతానికి ముప్పై శాతానికి వచ్చినట్టు చూసుకుంటే రేపు పొద్దున బేరమాడచ్చు అనేటువంటిది అతని ఆలోచన.
అంటే ఆ పరిస్థితి వస్తే ఉమ్, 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 ఉమ్. అప్పుడు అడగచ్చానా?
కాకపోతే సమస్య ఏంటంటే అతనికి అర్థం కాంది, ఆల్జీబ్రాలో చాలా పెద్ద తేడా ఉంటుంది.
ఉమ్, హ్మ్.
భారతీయ జనతా పార్టీ రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇండివిజువల్గా పోటీ చేసినప్పుడు పద్దెనిమిది శాతం ఓట్లు వచ్చినాయి ఆంధ్రాలో, ఇరవై రెండు శాతం ఓట్లు వచ్చినాయి తెలంగాణలో.
హ్మ్. హ్మ్.
కానీ రెండు వేల తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తెలుగుదేశంతో కలిసి పోటీ చేస్తే ఏడు శాతాన్ని పడిపోతుంది.
హ్మ్.
ఎందుకు? ఇద్దరు కలిసినప్పుడు నీ ఓటు అటుకెళ్తుంది, నీకు ఆ నియోజకవర్గాల వరకే కదా నీకు పరిమితం అయ్యేది ఓట్లు.
అవును. హ్మ్. హ్మ్.
అయ్యా బీజేపీకి ఇచ్చినటువంటి సీట్లు ఏంటని అక్కడ అంతవరకే లెక్కేసుకుంటే పడిపోతుంది.
అదే. హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి ఇన్నే ఇస్తారు పాతికే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను తెలంగాణలో ఏమైంది, ఎక్సెప్ట్ కూకట్పల్లి మొత్తం కలిపితే ఎంత లెక్కేశారు వీళ్ళకి, అట్లయిపోతుంది.
హ్మ్. అదే. హ్మ్. ముప్పై వేలు. హ్మ్.
అక్కడ చంద్ర ఇతను పొరపాటు చేస్తున్నాడు.
హ్మ్.
తన సొంత బలం ఏంటో చూసుకుని పెంచుకోవడం అనేటువంటి దాని మీద తనకి నమ్మకం లేదు.
హ్మ్.
తను గెలుస్తానన్న నమ్మకం తనకు లేదు, తన పార్టీ గెలుస్తుందన్న నమ్మకం తనకు లేదు, తను ఒంటరిగా పోటీ చేయగలనన్న నమ్మకం తనకు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి లోకేష్ ఏం చెప్తున్నాడు, ఆల్రెడీ ఆయనకి చెప్పేశాం కదా.
హ్మ్. అవును.
లోకేష్ చెప్పడం వెనకాల ఒక వ్యూహం ఉంది. అది తనేదో ఎక్స్పోజ్ అయ్యి వాళ్ళనేదో చెడగొట్టడం, వాళ్ళిద్దరి మధ్యన డిస్ప్యూట్ కాదు.
లేదంటే తనకే తన భౌత్యమే. ఆ! హ్మ్.
నాకున్న అవగాహన అంటే నేను అనుకుంటున్నది, ఎందుకంటే లోకేష్ అంత సిల్లీగా మాట్లాడతాడని నేను అనుకోను, చాలా వ్యూహాత్మకంగానే మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
ఎందుకు మాట్లాడుతున్నాడంటే వీళ్ళిద్దరూ ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ పదే పదే ఒక వ్యూహాత్మక పదం వాడుతున్నాడు. చంద్రబాబు చేత కూడా మాట్లాడనీయకుండా ఆపించాడు. ముఖ్యమంత్రి నేనే అనే పదం మాట్లాడట్లేదు చూడండి చంద్రబాబు, నాదే ప్రభుత్వం నేనే అధికారం అని మాట్లాడట్లా.
హ్మ్. హ్మ్.
చంద్రబాబుని అది కంట్రోల్ చేశాడు. చేసి ఎన్నికలు అయిపోయాక చూసుకుంటాం, ఎన్నికలు అయిపోయాక చూసుకుంటాం అనే పదాన్ని పదే పదే పవన్ కళ్యాణ్ జనంలోకి తీసుకెళ్తున్నాడు.
హ్మ్.
ఇది జనసేన శ్రేణుల్ని సంతృప్తిపరచడం కోసం బాబును కూడా కన్విన్స్ చేసి పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి మాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అది తెలుగుదేశం శ్రేణుల్లో ఒక రాంగ్ ట్రాక్ వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఏంటి మనోడు ఏమైనా సీఎం షేరింగ్ ఇస్తాడేంటి, ఒక్కసారి ఇచ్చాడు అనుకో ఇక శాశ్వతంగా మనం నెత్తిన పెట్టుకోవాలి.
ఆ! అది. ఆ! అవునవును.
బీజేపీ వాళ్ళని అట్టగే తెచ్చి నెత్తిన పెట్టాడు మనకి, ఇప్పుడు రేపు పొద్దున వీళ్ళ నెత్తిన పెడితే మనం పొరపాటున కూడా అందులో కాపులు కాపు కమ్మ సుదీర్ఘకాలపు ఘర్షణ వాతావరణాన్ని ఇప్పుడు ఏంటంటే కాపులోట్లు నాలుగు తెచ్చి పెడతాడులే పవన్ కళ్యాణ్ అనే కోణంలో మిత్రుత్వానికి ఒప్పుకుంటున్నారు.
హ్మ్. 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 అవును.
కానీ కాపుల మీద ఆధిపత్యం తమకు ఉండొద్దని వాళ్ళకేం కోరిక లేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ముందు వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తుంటే కమ్మ సామాజిక వర్గం దూరం అయ్యే పరిస్థితి.
అవును. ఖచ్చితంగా.
దాన్ని రేపు పొద్దున్న రాబోయే రోజుల్లో సోషల్ మీడియా ద్వారా వైసీపీ క్యాష్ చేసుకుంటుంది.
అవును.
కాబట్టి ముఖ్యమంత్రి ఇవ్వము అది తెలుసు.
హ్మ్.
డిప్యూటీ సీఎం కూడా చంద్రబాబు లేదో పదం వాడారు దయాదాక్షిణ్యాలు అట్లా అనుకోను, చంద్రబాబు డిప్యూటీ సీఎం ఇస్తాడు, కాకపోతే డిప్యూటీ సీఎం పదవికి అంత వాల్యూ ఉందా అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న.
హ్మ్. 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 అదే కదా! అది ఎప్పుడూ లేదు. అంటే ఈయన మొదటి నుంచి ఏ కుమారస్వామి లాగో ఇంకో రకంగా నిజంగా ఇరవై ఐదు ఇచ్చిన ఇరవై ఐదు గెలుచుకుంటే
తనని తాను కుమారస్వామిగా ఆలోచించుకోవడం ఆయనలో ఉన్నటువంటి అతిపెద్ద మైనస్.
ఉమ్. రైట్, చూద్దాం. లోకేష్ కి థ్రెట్ స్టార్ట్ అవుతుంది అనుకోవాలా, లేదంటే రాజకీయాలు కొత్తగా చూడబోతున్నాం పవన్ కళ్యాణ్ గారి విషయంలో టీడీపీ ఇచ్చే ప్రాధాన్యత ఏంటనేది ఇంకా గెలుచుకున్న సీట్ల మీద, ఓటు శాతం మీద డిపెండ్ అయి ఉంటుందా? వేచి చూద్దాం.